ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఒక కపుల్ కి ప్రెగ్నెన్సీ వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ తో కలిపి వాళ్ళని కలవటానికి వచ్చారు. అప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్న, పుట్టబోయేది మగబిడ్డ ఆడబిడ్డ అని. అందరికీ నమస్కారం, నా పేరు మోనిషా దీపిక, నేను గైనకాలజిస్ట్, ఫర్టిలిటీ స్పెషలిస్ట్. మన దేశంలో పీసీపీఎన్డీటీ యాక్ట్ అని ఉంది. దాని ప్రకారం పుట్టబోయేది ఆడపిల్ల మగపిల్లాడా అనేది ముందే చెప్పడం నేరం. అంతేకాదు, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ద్వారా మగపిల్లవాడే పుట్టేలాగా చేయడం కూడా నేరమే. అప్పుడు నన్ను ఈ ఫ్యామిలీ ఓ ప్రశ్న అడిగారు. మా ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన ముక్కులో చుక్కలు వేస్తాడు, అవి వేసుకుంటే పుట్టబోయేది మగపిల్లాడే ఖచ్చితంగా పుడతాడని అంటున్నారు, అవి వేసుకోవచ్చు కదా అని. జన్యుపరంగా ఆడపిల్లలంటే XX chromosome కలిగి ఉంటారు, మగపిల్లలైతే XY chromosome కలిగి ఉంటారు. ఇందులో భార్య నుండి వచ్చే ఎక్స్ క్రోమోజోమ్ మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఒకటే, ఎక్స్ఏ వస్తుంది. ఏదైతే భర్త నుండి వస్తుందో ఎక్స్ క్రోమోజోమ్ వస్తే అప్పుడు అది XX అయి ఆడపిల్ల అవుతుంది, why chromosome వస్తే XY అయి మగపిల్లాడు అవుతాడు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కానీ ప్రెగ్నెన్సీ రాకముందు కానీ ముక్కులో చుక్కలు వేసుకోవడము, లేకపోతే ఏదైనా మందులు తినడము, మగపిల్లాడే పుట్టేలాగా గ్యారంటీ ఇస్తాము అని ఎవరైతే చెప్తారో అది సాధ్యం కాదు. ఎందుకంటే ఎగ్ స్పర్మ్ అంటే అండము వీర్యము కలిసినప్పుడే ఎక్స్ వస్తుందా వై వస్తుందా అనేది డిసైడ్ అయిపోతుంది. మీకు ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే అది ఆడపిల్ల మగపిల్లాడా డిసైడ్ అయిపోయింది. మధ్యలో మీరు ఏం వేసుకున్నా కానీ అది మార్చడం అనేది జరగదు. కాబట్టి అటువంటి మాటలు విని మోసపోకండి. అంతేకాదు, పుట్టబోయేది మగపిల్లాడా ఆడపిల్ల తెలుసుకుని ఆడపిల్లలని తెలిస్తే అబార్షన్ చేసుకుంటారు చాలా మంది. అది నేరము. అలా చేయటం వల్ల తల్లి ఆరోగ్యం మీద కూడా చాలా చెడు ప్రభావం పడుతుంది.